దేవదూతలు మీకు ఇగో శుభవార్త, మీకు ఒక రక్షకుడు పుట్టాడు అని ఎందుకు చెప్పారు అని అంటే ఇప్పుడు చూద్దాం అసలు యేసు ప్రభు జన్మించింది ఎందుకు అనేది చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఆ తొమ్మిదవ వచనం చదువుదాం, తొమ్మిది పది. కానీ ఆ, కొంచెం సందర్భం చెప్పాలనుకుంటున్నా. సందర్భం ఏమిటంటే పదవ అధ్యాయంలో మొదటి వచనం నుండి మనం చూస్తే సందర్భం ఏంటిదంటే, గొర్రెల రక్తముతో కోడెల రక్తముతో పాప క్షమాపణ కలగదు. తర్వాత ఇంకా కిందికి వస్తే బలులు అర్పణలు పూర్ణ హోమములు దేవునికి ఇష్టమైనవి కావు. ఆహా, అంటే వాళ్ళు ఆదికాండం నుండి బలులు అర్పిస్తూ వచ్చారు కదా, అవి దేవునికి ఇష్టమైనవి కావంట. మరి దేవునికి ఇష్టమైనది ఏమిటి అని అంటే తొమ్మిదవ వచనం నుంచి చదువుదాం.
ఆయన నీ చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు.
ఉమ్. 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 యేసు ప్రభు చెప్తున్నాడు తండ్రి అయిన దేవునితో, దేవా తండ్రి, నీకు ఈ బలులు ఇష్టం లేవు, కానీ ఇదిగో నీ చిత్తము జరిగించుటకు నేను వచ్చి ఉన్నాను. ఆ, ఆ,
ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు.
ఆ. అంటే ఆ మొదట ఉన్న బలులు గొర్రెల రక్తము, ఎడ్ల రక్తము పాపక్షమాపణ ఇవ్వలే. అవి ఓన్లీ యేసు ప్రభు బలియాగానికి ఛాయ మాత్రమే కానీ వాటితో పాపక్షమాపణ కలగలే. కాబట్టి ఆ ఛాయను తీసేసి, ఆ మొదటి దాన్ని తీసేసి నిజమైన బలియాగం యేసు ప్రభు శిలువ బలియాగాన్ని స్థాపించుతూ ఆ మొదటి దాన్ని కొట్టివేశాడు. Next continue.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధ పరచబడి ఉన్నాము.
ఇప్పుడు ఇంకా కొంచెం మీద ఐదవ వచనం చదివితే, ఇదిగో నీవు నాకు ఒక దేహమును అమర్చితివి అని ఉంది కదా.
అవును.
ఐదు ఐదు చదువు అది కూడా.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు క్రిస్మస్ దినమున మనం చదివినాము లూక్ రెండులో, దేవుడు శరీరధారిగా వచ్చాడు కదా యేసు ప్రభు. ఎందుకు ఆ శరీరాన్ని అమర్చాడు యేసు ప్రభువుకు? యేసు ప్రభు దేవుడే. దేవుడు శరీరధారిగా క్రిస్మస్ దినమున ఎందుకు పుట్టాడంటే ఆ ఎడ్లు, గొర్రెలు, మేకల బలుల్ని తీసివేసి యేసు ప్రభు బలియాగాన్ని స్థాపించడానికి కొరకు ఆయన జన్మించాడు. అందుకే.